ప్రజారోగ్యం విషయంలో స్వచ్ఛ భారత్ ఒక గేమ్ ఛేంజర్ అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. శిశు మరణాలను తగ్గించడంలో సరైన టాయిలెట్స్ పాత్ర ఎంతో ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ప్రజారోగ్యం విషయంలో స్వచ్ఛ భారత్ ఒక గేమ్ ఛేంజర్ అని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. శిశువుల పిల్లల మరణాలను తగ్గించడంలో సరైన శౌచాలయాల పాత్ర ఎంతో ఉంటుందని ఆయన పేర్కొన్నారు. దేశంలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడం ద్వారా విప్లవాత్మక మార్పును చూడగలమని అభిప్రాయపడ్డారు. స్వచ్ఛ భారత్లో భాగంగా శౌచాలయాల నిర్మాణం, శిశు మరణాలు అనే అంశంపై బ్రిటిష్ సైంటిఫిక్ జర్నల్ నేచర్లో ప్రచురితమైన అధ్యయనాన్ని గురువారం ప్రధాని ఎక్స్ వేదికలో పంచుకున్నారు. స్వచ్ఛ భారత్ ప్రయోజనాలను అధ్యయనం చేయడం అభినందనీయమని ఆయన అన్నారు. దేశంలో చిన్నారుల మరణాలను తగ్గించడంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా నిర్మించిన శౌచాలయాలు గణనీయమైన పాత్ర పోషిస్తున్నాయని అమెరికాకు చెందిన అంతర్జాతీయ ఆహార పాలసీ పరిశోధక సంస్థ చేపట్టిన అధ్యయనం వెల్లడించింది. ఈ సంస్థ మన దేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఆరు వందల జిల్లాలో రెండు వేలు రెండు వేల ఇరవై సంవత్సరాల మధ్య నిర్వహించిన జాతీయ స్థాయి సర్వేలను, ఇతర గణాంకాలను అధ్యయనం చేసింది. ఈ అధ్యయనం ప్రకారం ఒక జిల్లా వ్యాప్తంగా పది శాతం మరుగుదొడ్లను అదనంగా నిర్మిస్తే శిశు మరణాలు జీరో పాయింట్ తొమ్మిది శాతం, ఐదేళ్లలోపు పిల్లల మరణాలు ఒకటి పాయింట్ ఒకటి శాతం మేర తగ్గాయి. దేశంలో రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున ప్రారంభించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు జూలై వరకు దాదాపు పన్నెండు కోట్ల మరుగుదొడ్లు నిర్మించారు. వీటి కారణంగా వ్యక్తిగత పారిశుద్ధ్యం బాగా పెరిగింది. ఫలితంగా పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉన్నాయి. దీనితో ఏటా అరవై వేల నుండి డెబ్బై వేల మంది పిల్లల ప్రాణాలు నిలిచాయి. అంతేకాదు, మరుగుదొడ్లను నిర్మించుకున్న ప్రతి కుటుంబం ఆసుపత్రి ఖర్చులు తగ్గడం వల్ల ఏడాదికి యాభై వేల రూపాయల వరకు లబ్ధి పొందింది. అందుకే ఇలాంటి వినూత్న విధానాలను పేద, అభివృద్ధి చెందుతున్న దేశాలు అనుసరించాలని సదరు అధ్యయనం సూచించింది. రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల గిగావాట్ల పునరుత్పాదకత విద్యుత్ ఇదే వేగం పరంపరం కొనసాగితే పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి లక్ష్యమైన ఐదు వందల గిగావాట్లను రెండు వేల ముప్పై కల్లా సాధించగలమని ప్రధాని నరేంద్ర మోదీ ఆశాభావం వ్యక్తం చేశారు. గత పదేళ్లలో సౌర విద్యుత్ ఉత్పత్తిలో ముప్పై రెండు రెట్లు అధిక సామర్థ్యాన్ని సాధించామని ఆయన చెప్పారు. అంతర్జాతీయ సౌర పండుగ సందర్భంగా గురువారం ఆయన ఒక వీడియో సందేశం ఇచ్చారు. గత కొన్నేళ్లుగా హరిత ఇంధన ఉత్పత్తి కోసం విప్లవాత్మక చర్యలు తీసుకున్నాం. పునరుత్పాదక ఇంధన లక్ష్యాల్లో భాగంగా ప్యారిస్ ఒప్పందాన్ని చేరుకున్న తొలి జీ ట్వంటీ దేశంగా ఇండియా నిలిచింది. సౌర విద్యుత్లో అసాధారణ విజయం సాధించడం ఇందులో కీలకమైన అంశమని ప్రధాని మోదీ అన్నారు. వేదాల్లోనే సౌర ఇంధన ప్రాముఖ్యం గురించి ఉందని ఈ సందర్భంగా మోదీ తెలిపారు.